శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర హనుమత్ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామాయణము యుద్ధకాండ వింటూ ఉన్నాము. 41వ సర్గం వరకు విన్నాము. సేనలను వ్యూహాత్మకంగా నలుగు వైపుల దిక్కులకి పంచి యుద్ధము చేయనారంభించుకుంటూ రాజధర్మముగా అంగదుని చేత రాయబారము పంపి రాముడు చెప్పమన్న మాట చెప్పగా కోపోద్రిక్తుడైన రావణాసురుడు అంగదుడిని బంధించమని చెప్తే తనను పట్టుకున్నటువంటి రాక్షసులందరితోనూ ఆకాశంలోకి ఎగిరి ఆకాశంలో వెదల్చగా వాళ్ళందరూ రావణుని ఎదుట కిందన పడగా ఆ పైన అంగదుడు ఆ యొక్క భవనము ఒక భవనము పైకి దూకి ఆ భవనమును కూల్చివేయగా ఆ తరువాత అంగదుడు రాముని దగ్గరకు చేరాడు. రాక్షసులందరూ కోలాహలంగా భయం పొందారు. రాముని యొక్క సేనలు, సుగ్రీవుని సేనలందరూ కూడా సంతోషించారు. 42వ సర్గము ప్రారంభం. భీతిల్లిన కొందరు రాక్షసులు గుంపులు గుంపులుగా కూడి పరుగు పరుగున వచ్చి శ్రీరాముడు లంకను క్రూరముగా ముట్టడించినాడని రావణాసురునకు చెప్పారు. లంకానగరము ముట్టడించబడినదని వినిన రావణుడు తగిన ఏర్పాట్లు రెట్టింపుగా కట్టుదిట్టముగా చేసి ప్రాసాదమునెక్కి పరిశీలించసాగాను. లంకేశుడు రావణుడు అసంఖ్యాకముగానున్న వానరసేనావాహినితో నిండిపోయిన పర్వతములతో వనములతో అరణ్యములతో కూడి ఉన్న లంకాపట్టణము సర్వమును చూచి ఆశ్చర్యపోయాను. మహావీరుడు రావణుడు ఆ సూర వానర శ్రేణిని చూచి వారందరూ ఇక ముందు ఎలా సంహారము చేయుట అని సందేహపడెను. వారందరినీ ఇక ముందు ఎలా సంహారము చేయుట అని సందేహపడెను. పిదప రావణుడు కొంతసేపు అలా చింతించి ధైర్యం తెచ్చుకొని శ్రీ రఘురాముని కపిసేనా సమూహములను ఆశ్చర్యముతో పరిశీలించి చూచాను.
రాముడు ఎంతో సంతోషముతో సేనలను ఇంకా ముందుకు నడిపించి కట్టుదిట్టమైన రక్షణలో ఉన్న లంకాపట్టణమును చూచెను. చిత్ర విచిత్రమైన రమ్య పతాకములతో ఊపుచున్న లంకాపట్టణమును చూచి శ్రీరాముడు సీతాసాధ్వి గుర్తుకు వచ్చి విలపించసాగాడు. నా మూలముగా లేడి కనుల వంటి కనుల గల నా ప్రియురాలు జానకి దుఃఖించుచు నన్ను తలచుకొనుచు నేలపై పరుండి అనేక కష్టములు పొందుచుండెను. అలా జానకిని స్మరించుకొనుచు ధర్మాత్ముడు రాముడు వేదనతో సంతాపము పొంది వెంటనే దుర్జన రాక్షసులను సంహరించి లంకను నాశనము చేయమని వానరులకు ఆజ్ఞాపించారు. శ్రమ లేకుండా కార్యములు సాధించు రఘురాముడు పలికిన మాటలను ఆలకించిన వానర సేనలు వెంటనే దిక్కులు పెక్కడినట్లుగా పెద్దగా సింహనాదనములు చేసిరి. అంతటా ఆ వానర వీరులు లంకలో పర్వత శిఖరములను వర్షింపచేయుదమా లేక పిడికిళ్లతో పొడిచి నాశనము చేయుదమా అని లోలోన ఆలోచించసాగారు. పిమ్మట వానరకోటి పర్వత కూటములను వృక్షముల మొదళ్లను చేతబట్టుకుని యుద్ధము చేయుటకు రావణాసురుని సర్వనాశనము చేయుటకు సిద్ధముగా నిలబడి శ్రీరామునకు సంతోషము కలుగజేయుటకు రావణుడు చూచుతుండగానే ఆ వానర సేనలు గుంపులు గుంపులుగా లంకాపట్టణము పైకి ఎగబాకి. రక్తవర్ణ ముఖములు గల బంగారు చేయగల వానర వీరులు పరమ సంతోషముతో రాముని కొరకు తమ ప్రాణములనైనా విడుచుటకు సిద్ధమై చెట్లను శిలలను పట్టుకొని లంకా విధ్వంసమునకు వెళ్ళిరి. ధీరులైన వానరులు పిడికిళ్ళు బిగించి పెద్ద పెద్ద చెట్లను పట్టుకుని రావణాసుర ప్రాంత పాలిత లంకలోని తోరణ పంక్తులను ప్రాకారములను కమ్మివేసి నాశనము చేసిరి. వానరులు తమ శక్తినంతా ఉపయోగించి మట్టి, పర్వత శిఖరములు, గడ్డి, కర్రలు తీసుకుని వచ్చి అగడ్తలను పూడ్చివేసి చాలా ప్రజ్ఞానవంతులని రాక్షసులచే కొనియాడబడింది. అప్పుడు 1000 యోధుల కల నాయకులు, కోటి యోధుల కల నాయకులు, వందల కోట్ల యోధుల కల నాయకులు తమ యోధులతో లంకను ప్రవేశించారు. అంతటా వానరులు బంగారు ముఖద్వారములను నాశనము చేసి కైలాస పర్వతం వలెనున్న గోపుర శిఖరములను ముక్కలు ముక్కలుగా చేసి లంకలోనికి ప్రవేశించారు. ఏనుగుల వలెనున్నవారు మహాపరాక్రమవంతులు బలాఢ్యులు అయిన వానరులు ఎగురుచూ దుముకుచూ సింహనాదము చేయుచూ లంక అదురునట్లు పరుగులెత్తిరి. రావణ రాక్షసులారా వినండి, మహాపరాక్రమవంతుడు రాముడున్నాడు, బలశాలి లక్ష్మణుడున్నాడు, ధీరుడు సుగ్రీవుడున్నాడు. వీరందరూ వచ్చి నిలుచుని ఉన్నారు చూడండి. ఇష్టానుసారము రూపములు ధరించేవారు అయిన వానర వీరులు తమ నాయకులకు జయము ఘోషించుచు సింహముల వలె గర్జించుచు లంకాపట్టణము ప్రాకారముల వైపు పరుగులు తీసిరి.
వీరబాహుడు, సుబాహుడు, నలుడు, పనసుడు వానర నాయకులు లంకా ప్రాకారమును ఆక్రమించిరి. ఇంతలో సేనలన్నీ వచ్చి మోహరించినవి. బలవంతుడైన రఘురాముడు గెలుపునందు కోరిక గల కోటి మంది మేటి వానరులతో కలిసి తూర్పు ద్వారమున నేర్పుతో అడ్డగించుచు నిలబడెను. కుముదునకు సాయము చేయుటకు వీరోచిత రీతిలో ప్రసంభుడు, మహాభుజుడు, పనసుడు వానరులు కలిసి కట్టుదిట్టముగా పట్టుబట్టి సేనలతో నిలబడింది. విక్రమాఢ్యుడు శతబలి 20 కోట్ల మంది కపీంద్రులతో కలిసి దక్షిణ ద్వారమును నైరుతి భాగమును వారించుచు దుర్భేద్యుడై శ్రద్ధగా నిలబడి ఉండెను. బాహుబలాఢ్యుడు, పరాక్రమవంతుడు తారా తండ్రి సుషేనుడు నైరుతి ద్వారమును కోట్ల కొలది వానర సేనలతో ఆక్రమించి నిలబడెను. లక్ష్మణ సహితుడై రాముడు, వానరేంద్రుడు సుగ్రీవుడు ఉత్తర ద్వారమును మిక్కిలి శ్రద్ధతో అడ్డగించి దొడ్డగా నిలబడిరి. ఇంకా శత్రునాయకుడు విక్రమోపేతుడు ధూమ్రుడు కోటి మంది భల్లోక వీరులతో కలిసి రామునకు సమీపముననే యుద్ధము చేయు ఇచ్ఛతో నిలిచి ఉన్నాడు. మహావిక్రముడు విభీషణుడు గదను ధరించి యుద్ధమందు అనుభవమున్న మంత్రులు మున్నగు వారు రాముని వద్ద రక్షణగా నిలిచిరి. గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు అన్ని వైపులా కలయ తిరిగి చూచుచు వానర సేనలన్నింటినీ రక్షించుచుండరు. అంతట రాక్షస ప్రభువు మహాబలశాలి రావణుడు కోపించి వెంటనే యుద్ధరంగమున నిలువమని తన సేనలకు ఆజ్ఞాపించాడు. తమ ప్రభువు నా రావణుని నోట యుద్ధమున పాల్గొనమని మాట రాగానే యుద్ధ నిపుణులైన రాక్షస వీరులు సంతోషముతో భయంకర సింహనాదములు చేసిరి. పిమ్మట దైత్యులు యుద్ధ సన్నద్ధులై యుద్ధభేరీలను చంద్రకాంతి వలె స్వచ్ఛమై తెల్లగా నుండు పుష్కరములను వాయిద్యములను బంగారు దండములతో మ్రోగించే సైన్యమును మేలుకొల్పారు. పిమ్మట భీకరాకృతి గల రాక్షసులు సంతోషముతో లెక్కలేనన్ని వేల శంఖములు పూరించి శత్రువులకు భయము కలిగించినట్లు శబ్దములు చేశారు. శంఖములతోనూ కాంతులతోనూ నల్లని శరీరములతో శోభిల్లుచోన్న రాక్షస వీరులు కొంగల బారులతో మేఘములతో విరాజిల్లుచోన్న ఆకాశం వలె యుద్ధరంగమున విరాజిల్లారు.
రావణాసురునిచే ప్రేరేపింపబడిన రాక్షస సైనికులు సంతోషముతో ప్రళయకాల సముద్రము వలె వేగముగా యుద్ధరంగమునకు బయలుదేరి వెళ్ళిరి. అంతటా వానర సైన్యములు చేసిన అరుపులు శబ్దములు ఆ మలయ పర్వతము యావత్తు దద్దరిల్లిపోయి రావణుని తాకినవి. ఆ విధముగా రాక్షస సేనలు చేసిన శంఖ దుందుభి నాదములు, వానర యోధులు చేసిన భీకర సింహనాదములు భూమి ఆకాశముల సముద్రముల మారుమ్రోగిపోయినవి. ఏనుగుల ఘేంకారములు, అశ్వముల సకలింపులు, రథచక్రముల ధ్వనులు, సేనల పదధ్వనులు ఘోరముగా భూమి ఆకాశములు వ్యాపించగా వినిన ప్రజలు చెవులు చిల్లులు పడి అన్నట్లయ్యను. గతములో దేవతలకు దానవులకు మధ్య జరిగిన యుద్ధము వలె ఇప్పుడు రాక్షసులకు వానరులకు మధ్య ఘోర యుద్ధము జరిగెను. రాక్షసులు విజృంభించే గదలతో, గండ్రగొడ్డళ్లతో, శక్తులతో, శూలములతో తమ తమ ప్రతాపమును చూపించుతూ వానర సేనలను కొట్టిరి. అంతటా వానర వీరులు చాలా వేగముగా రాక్షసులను వక్షములను పర్వత శిఖరములతోటను కొట్టుచు తమ రాజైన సుగ్రీవుడు ఇక్కడే ఉన్నాడు అనుచు అరిచిరి. మహోగ్రుడైన రాక్షస యోధులు ప్రాకారము పైభాగమున నిలిచి రావణ నీకు జయము అని అనర్చుచు శూలములతోనూ బిందిపాలతోనూ కోతులను చీల్చిరి. రాక్షసుల వికృత చేష్టలు చూసి వానరుల కోపముతో విజృంభించి ఆకాశ వీధిలో ఎగిరి ప్రాకారములపై దాగి ఉన్న రాక్షసులను లాగి క్రిందికి తోసివేసిరి. వానరులు రాక్షసులు అలా భీకరముగా యుద్ధము చేయుచుండగా వారి దేహముల నుండి బోరున కారిన రక్త మాంసములు వ్యాకులము కలిగించుచు ఏరులై పారినవి. 42వ సర్గము సమాప్తము. 43వ సర్గము ప్రారంభము. వానరులు రాక్షసులు ఆ విధముగా యుద్ధము చేయుచుండగా సేనలలో రోషావేశము పరస్పరము ఒకరినొకరు జయించవలనన్న కోరిక హెచ్చను. అనేక భయంకర కార్యములను చేయుచు రావణునకు జయము కలగవలనని కోరుచు శత్రువులు భయపడినట్లుగా రాక్షసుల పెద్ద ఘోర ధ్వనులు చేసిరి. బంగారు భూషణములు అలంకరించుకొనిన అశ్వములతోనూ అగ్నిశిఖల వంటి ఏనుగులతోనూ సూర్య తేజస్సుతోనున్న రథములతోనూ కవచములు ధరించి యుద్ధమునకు బయలుదేరి వెళ్ళిరి. ఘోర దుర్మార్గములు సల్పుచూ ఉన్న రాక్షసులపైకి పరమశూరులైన వానరులు యుద్ధోత్సాహంతో జయించు కోరికతో దూకిరి. ఇటునటు పరిగెడుతూ ఉన్న వానర వీరులు రాక్షసుల మధ్య ద్వంద్వ యుద్ధము జరుగుతుండగా చూచుటకు ఆశ్చర్యముగా నుండెను. తేజోవిరాజితుడైన సూర్యుడు ఇంద్రజిత్తు వాలిపుత్రుడైన అంగదునితో, అంధకాసురుడు శంకరునితో యుద్ధము చేసినట్లు పోరాడెను.
యుద్ధములో ఎప్పుడూ జయింపశక్యము కాని వానరుడు సంపాతి ప్రంజగమునితోనూ, హనుమంతుడు సూర్యుడు జంబుమాలితోనూ యుద్ధరంగమున తమ ప్రతాపములు చూపించుచూ పోరాడిరి. యుద్ధమందు ఆరితేరిన రావణ సోదరుడు విభీషణుడు తీవ్రమైన వేగము గల శతఘ్నునితోనూ క్రోధముతో ధైర్యముతో యుద్ధము చేసెను. బలవంతుడైన గజుడు తపనుడను రాక్షసునితో పోరాటము చేసెను. పరమ తేజస్వి నీలుడు నికుంభదైత్యునితో యుద్ధము చేసెను. వానరేంద్రుడు సుగ్రీవుడు ప్రకసునుడను దైత్యునితోనూ, శ్రీమంతుడు లక్ష్మణ విరూపాక్షునితోనూ ఉత్సాహముతో యుద్ధమును తలపడిరి. ఎదిరింపశక్యము కాని అగ్నికేతువు, రశ్మికేతువు, మిత్రఘ్నుడు, యజ్ఞకోపుడు యుద్ధము చేయుచు రామచంద్రునితో తలపడిరి. వజ్రముష్టి మైందునితోనూ, అశని ప్రభుడు ద్వివిధునితోనూ అలా వానరద్వయము రాక్షసద్వయముతో యుద్ధ నైపుణ్యముతో పోరాడిరి. యుద్ధమందు మహావీరుడు ఎదిరింప శక్యము కాని వాడు దశకంఠుడు సేనలకు ముఖ్యుడై ప్రతపనుడను రాక్షసుడు తీవ్ర వేగముతో విక్రమక్రముడు నలునితో యుద్ధము చేసెను. యముని కుమారుడు వానరోత్తముడు బలశాలి అయిన సుషేణుడు విద్యున్మాలి రాక్షసునితో అగణిత పరాక్రమముతో సంగ్రామము చేసెను. భయంకర రూపముల కలవారు పరాక్రమవంతులు అయిన వానరసేనలు రాక్షసులతో ధైర్య సాహసములతో పోరాడిరి. ఉభయపక్షములలోనూ జయించవలెనని పట్టుదల పెరిగిపోయినది. వానరుల రాక్షసుల మధ్య రోమములు నిలబడినట్లు వ్యాకులము కలిగించే యుద్ధము జరిగిన. అప్పుడు జరిగిన రాక్షస వానర యుద్ధములో రక్తము ఏరులై పారినది. ఆ రక్తపుటేరులలో వారి దేహములు కట్టెల వలెనను కేశములు గడ్డి కుప్పల వలెనను ఈదులాడుచున్నవి. అంతటా క్రుద్ధుడైన ఇంద్రజిత్తు శత్రుసేనలను చీల్చుచూ విజృంభించుచున్న అంగదుని చూచి దేవేంద్రుడు వజ్రాయుధముతో కొట్టినట్లు గదతో గట్టిగా కొట్టెను. బలవంతుడైన అంగదుడు మిక్కిలి వేగముతో బంగారు అలంకరణలతో చిత్రముగానున్న ఇంద్రజిత్తు రథమును ముక్కలు చేసి రథాశ్వములను సారథులను నేల వ్రాలునట్లు చంపివేసెను. ఘోర రణమందున ప్రజంగముడు మూడు బాణములతో కొట్టగా సంపాతి గమనించి ఆ ప్రజంగముని పట్టుబట్టి మద్ది చెట్టుతో కొట్టి చంపివేసెను.
మహాబలశాలి జంబుమాలి కోపించి తన రథము నుండియే శక్తి అను ఆయుధముతో హనుమంతుని వక్షస్థలమునందు గుండె పగిలినట్లు కొట్టెను. వాయుపుత్రుడు హనుమంతుడు పరాక్రమవంతుడై జంబుమాలి రథముపైకి దుమికి తన అరచేతితో చరచి జంబుమాలిని హతమార్చి అతని రథమును ముక్కలు ముక్కలుగా చేసెను. మిక్కిలి భయంకరుడైన ప్రతపనుడు అను రాక్షసుడు గర్జించుచో మహావేగముతో పరిగెత్తుచో నలుని పైకి రాగా నలుడు వాని రెండు నేత్రములను ధ్వంసము చేసెను. సుగ్రీవుని శరీరమును గాయపరచుచు సైన్యమును మృంగివేయుచు ఉన్న మహాశూరుడైన ప్రభుడను రాక్షసుని సుగ్రీవుడు సప్తపర్ణ మహావృక్షముతో కొట్టి చంపెను. తరువాత లక్ష్మణుడు అత్యంత భయంకరాకృతిని ఉన్న విరూపాక్షునిపై బాణవర్షమును కురిపించి బాగా బాధించి చంపెను. ఎదిరింపశక్యము కాని పాపాత్ములు అగ్నికేతువు, రశ్మికేతువు, యజ్ఞగోపుడు, మిత్రఘ్నుడు అను రాక్షసులు రాముని బాణములతో గాయపరచిరి. రామునిని బాణములతో గాయపరచిరి. అంతట రాముడు క్రుద్ధుడై బాధను ఓర్వలేక 4 బాణములు ప్రయోగించి ఆ నలుగురు శిరములను ఖండించి వేయగా అది చూచిన వానరసేనలు రాముని శౌర్యమునకు చూచి సంతోషించిరి. యుద్ధరంగమున వీరుడు మైందుడు ముష్టిఘాతములతో బాధించగా వజ్రముష్టి అను రాక్షసుడు హతుడై రథము గుర్రములతో సహా ప్రాకారము కూలిపోయినట్లు భూమిపైన పడిపోయాను. యుద్ధరంగమున నికుంభుడు నల్లని కాటుక వలెనున్న నీలుని సూర్యుడు తన కిరణములతో మేఘములను ఛేదన చేసినట్లు తన బాణములతో కొట్టెను. అంతేకాకుండా పరాక్రమవంతుడు నికుంభుడు తన హస్తలాఘవంతో 100 బాణములు వేసి నీలుని శరీరమును బాగా గాయపరిచి సంతోషముతో అట్టహాసము చేసెను. నీలుడు యుద్ధరంగమున నికుంభ రాక్షసుని చూచి ధైర్యము వహించి నికుంభుని రథచక్రమును ఊడబెరికి చేతబట్టి నికుంభుని శిరస్సును సారథి శిరస్సును ముక్కలు చేసెను. వజ్రముతోనూ పిడుగుతోనూ సమానమైన స్పర్శ కలిగిన ద్వివిదుడు రాక్షసులను చూచి వారిలో అశనిప్రభుని పర్వత శిఖరముతో కొట్టెను. తరువాత అశనిప్రభుడు వృక్షములతో యుద్ధము చేయుచున్న ద్వివిదుని వజ్రాయుధము వంటి బాణములు వేసి కొట్టి బాధించారు. శరీరము బాణములచే దెబ్బలు తినగా క్రుద్ధుడైన ద్వివిదుడు సాలవృక్షము పగిలించి దానితో అశనిప్రభుని అతని రథమును రథాశ్వములను కొట్టి చంపాను.
విద్యున్మాలి రథమునెక్కి బంగారు అలంకరణలు గల బాణములతో సుషేనుని అనేక విధములుగా కొట్టి పీడించగా అతడు యుద్ధరంగమున సింహనాదనము చేసెను. వానర పుంగవుడు సుషేనుడు రథమునందు ఆనందముతోనున్న రాక్షస నాయకుని చూచి వెంటనే ఒక పర్వత శిఖరమును తీసి రథమును కొట్టెను. మంచి నైపుణ్యము గల శూరుడు రాక్షసుడు విద్యున్మాలి రథమును విడిచిపెట్టి గదను చేతబట్టి పౌరుషముతో భూమిపై నిలబడెను. అంతటి నిగురుడైన వానరుడు సుషేనుడు ఎంతగానో కోపము చెంది పెద్ద శిలను ఒక దానిని తీసుకుని దైత్యుని పైకి వెడెను. తన మీదకు వచ్చుచున్న వానరుడు సుషేనుని చూచి దైత్యుడు విద్యున్మాలి సంసిద్ధుడై గదతో సుషేనుని రొమ్ముపై కొట్టాను. వీరుడు విద్యున్మాలి గదతో ఘోరముగా కొట్టగా ఆ దెబ్బను సుషేనుడు లెక్క చేయకుండా విద్యున్మాలి రొమ్ముపై పడునట్లుగా పెద్ద శిలను ఒకదానిని విసిరాడు. శిలచేత కొట్టబడిన పరాక్రమవంతుడైన విద్యున్మాలి హృదయము నలిగిపోయి ప్రాణములు విడిచిపెట్టి నేలపై పడిపోయాను. దేవతలతో జరిగిన యుద్ధములలో రాక్షసులు మృత్యువు చెందిన విధముగా వానరులకు రాక్షసులకు జరిగిన ద్వంద్వ యుద్ధములో వానర శూరుల చేతిలో అనేక మంది రాక్షసులు మృత్యువును పొందారు. రణభూమి అంతయు నక్కల గుంపులచే నిండి ఉన్నది. ఎక్కడ చూసినా బళ్ళెములు బాణములు గదలతో నిండిపోయి ఉన్నది. రణరంగమున పట్టిసములు శక్తులు తోమరములు పడి ఉన్నవి. యుద్ధము జరిగిన చోట రథముల శకలములతో నిండిపోయి ఉన్నది. మరియు యుద్ధరంగమంతయు అశ్వముల గజముల రాక్షసుల మృతదేహములతోనూ విరిగిపోయిన రథ చక్రములతోనూ ఇరుసులతోనూ నిండిపోయి ఉండెను. ఆ విధముగా రాక్షసులు వానరులు యుద్ధము చేసిన చోట చూడగా వానరులు రాక్షసుల మొండములను ఆశ్చర్యము కొలుపుచు పైకి ఎగురుచొచ్చెను. పిదప వానరకోటిచే దెబ్బలు తిని దేహము నుండి రక్తములు కారుచున్న రాక్షసులు తిరిగి తమ సహజ బలమును పుంజుకొనుటకు సూర్యాస్తమయము కొరకు ఎదురుచూచుండ్రి. 43వ సర్గము సమాప్తము. 44వ సర్గము ప్రారంభము. వానరులు రాక్షసులు యుద్ధము చేయుచుండగా సూర్యుడు అస్తమించెను. ప్రాణములు హరించు రాత్రి ఒక్కమాటుగా జనించినది.
అంతటి యుద్ధ నైపుణ్యములు గల రాక్షసులు వానరులు పరస్పరము జయించుకొనవలెనన్న కోరికతో ఆ రాత్రి సమయమున పట్టుదలతో యుద్ధము మొదలుపెట్టిరి. దారుణ యుద్ధమున రాత్రివేళ రాక్షసులు తమ వారిని నీవు వానరుడవనుచు, వానరులు తమ వారిని నీవు రాక్షసుడవే అనుచు ఒకరినొకరు దూషించుకొనుచు తమ వారినే తాము చంపుకొనుచున్నారు. సైన్యములో వానరులు రాక్షసులు పరస్పరము ఒకరినొకరు చంపండి, చీల్చండి, కొట్టండి అని అరుచుచూ వేయుచున్న కేకలు, పారిపోతారా అనుచున్న అరుపులు వినవచ్చుచున్నవి. నల్లని దేహములు గల రాక్షసులు బంగారు వర్ణ కవచముల ధరించి చూచుటకు ఓషధులతో నిండి ఉండి రాత్రి చీకటలలో ప్రకాశించు పర్వతముల వలె కనపడుచున్నది. ఆ ఘోర నిశరాత్రి సమయమందు మహాక్రోధముతో రాక్షసులు విజృంభించి వానర సేనలపై దాడి జరిపి వారిని భక్షించుచున్నారు. అంతటా భీకర వానరులు మిక్కిలి క్రోధముతో విజృంభించి శిరస్సున బంగారు అలంకరణములో గల అశ్వములపైకి దుమికి ధ్వజములను నాశనము చేసి రాక్షస సేనలను క్షోభిల్లజేశారు. అలా క్రుద్ధులైన కపివీరులు చెలరేగి మత్తగజములతో పైకి ఎగిరి వాటిని వాటిపై కూర్చున్న వారిని దంతములతో కరచి పీడించి రథములను లాగివేసి ధ్వంసం చేశారు. రామలక్ష్మణులు కూడా సర్పములతో సమానమైన బాణములు వేసి కనిపించుతున్న వారిని కనపడకుండగా ఉన్నవారిని, కనిపించుతున్న వారిని, కనబడకుండా ఉన్న వారిని రాక్షసులను భారీగా మట్టుపెట్టిరి. యుద్ధము అలా భీకరముగా జరుగుతుండగా గుర్రముల డెక్కలకు నలిగిన భూమిపై ధూళి రథచక్రములచే విశేషముగా పైకి లేచి సైనికుల కళ్ళు చెవులు కప్పివేసినవి. ధూళి రథచక్రములచే విశేషముగా పైకి లేచి సైనికుల కళ్ళు చెవులు కప్పివేసినవి. రోమాంచమును కలిగించుతున్న వానరులకు రాక్షసులకు యుద్ధము జరుగుతుండగా యుద్ధభూమిని రక్తమాంసములు ఏరులే ప్రవహించినవి. అంతలో శంఖచక్రముల ధ్వనులతో కూడి ఉన్న భేరీ మృదంగముల శబ్దములు, ప్రణవనాదములు రావణ లంకాపురము నుండి వినవచ్చినవి. అచటి నుండి గుర్రములు చేయుచున్న భీకర శబ్దములు, వానరులు రాక్షసులు మృతి చెందుచు చేయుచున్న ఆర్తనాదములు దిక్కులు పిక్కటిల్లునట్లు వినవచ్చుచున్నవి.
యుద్ధభూమి యందు రాక్షసుల వానరుల రక్తపు మాంసము ముద్దలు బురద వ్యాపించి ఉన్నది. రణరంగమున వానరుల రాక్షసుల మృతదేహములు చెల్లాచెదురుగా పడి ఉన్నవి. పర్వతముల వంటి కామరూపులైన రాక్షసులు పడి ఉండిరి. ఇంకనూ శక్తులు శూలములు గండ్రగొడ్డళ్ల వంటి ఆయుధములను పుష్పహారములుగా అలరారుచున్నవి. అటువంటి రక్త మాంసములతో బురదగానున్న ఆ యుద్ధభూమి చొరగానిదిగా ఉన్నది. ఇంకా రాత్రి ప్రళయకాల రాత్రి వలె భయంకరముగా తోచుచున్నది. వానరులకు రాక్షసులకు మిక్కిలి నాశహేతువైనది. ప్రాణకోటికి ఆ రాత్రి అతిక్రమించడం చాలా కష్టమయ్యను. కారు చీకట్లు కమ్ముకొని ఉండగా రాక్షసులు ఎంతో ఉత్సాహముతో విజృంభించి బాణములు వేయుచు మూఢులై శ్రీరామునిపైకి దుంకిరి. అలా యుద్ధ సన్నద్ధులై చెలరేగి గర్జించుచు వచ్చి మీద పడగా ఆ శబ్దములు ప్రళయకాలమునందరి సముద్ర ఘోషవలే భీకరముగా వినవచ్చినది. అంతటా ధైర్య పరాక్రమ సంపన్నుడు రామచంద్రుడు చాలా శక్తివంతమైన అగ్ని కురిపించుచు 6 బాణములను తనపై దూసుకువచ్చుతున్న రాక్షసులపై వేసి కొట్టెను. మహారథుడు రాముడు రెప్పపాటు కాలములో అగ్నిశిఖల వంటి బాణములు ప్రయోగించి విదుక్కులనన్నింటా రాక్షసనాశనము చేసెను. రామునికి ఎదురుగా నిలబడిన రాక్షస వీరులందరూ రాముడు వేసిన దారుణమైన బాణములకు జ్వాలాగ్నిలో పడి మిడతల వలె వెంటనే చచ్చిపోయారు. రాముడు వేసిన బంగారు కొనలు గల బాణములు శరదృతువులోని రాత్రివేళ ఎగురు మినుగురు పురుగుల వంటే అన్ని దిక్కుల మినుగురు పురుగుల వలె అన్ని దిక్కుల క్రమ్మి మిరుమిట్లు గొలుపుచు విరాజిల్లుచున్నవి. ఆ భయంకర రాత్రి రాక్షసులు చేయుచున్న ధ్వనులతోనూ భేరీ యుద్ధములతోనూ ఆ ప్రదేశమంతటా భయము ఇంకా రెట్టింపు అయ్యెను. ఆ ధ్వనులు గుహలయందు వ్యాపించి త్రికూట పర్వతము మాటలాడుచున్నదా అన్నట్లుగా కనిపించుచున్నది. కొండముచ్చులు ఏమీ సంకోచించకుండా యుద్ధమున తమ పెద్ద దేహములతో నల్లని ఛాయలతో గల రాక్షసులను తమ బాహువులతో కౌగిలించుకుని భక్షణ చేసిరి. శత్రునాశకుడు అంగదుడు యుద్ధరంగమున రథమునున్న ఇంద్రజిత్తును సారథిని అశ్వములను ఒక్కమాటగా బలముగా కొట్టెను. విక్రముడు అంగదుడు ఇంద్రజిత్తు సారథిని రథమునకు కట్టి అశ్వములను ఒక్క మాటగా చంపివేయగా ఇంద్రజిత్తు అచటి నుండి పారిపోయెను. బాహుపరాక్రమవంతుడైన ఇంద్రజిత్తు ఆ రణరంగమున పారిపోవునట్లు అంగదుడు చేయగా అంగదుని పరాక్రమమును చూచి దేవతలు మునీశ్వరులు రామలక్ష్మణులు అతనిని పొగిడిరి.
యుద్ధమున ఇంద్రజిత్తు మహాపరాక్రమవంతుడయ్యును అంగదుని పరాక్రమం ముందు నిలబడలేక పారిపోవట చాలా విచిత్రముగా తలచి దేవతలు మొదలైన వారు అంగదుని శౌర్యమునకు స్తుతించిరి. అంతటా అంగదుని విజయము పొందుట, శత్రువు ఇంద్రజిత్తుడు పారిపోవుట ఓడిపోవుట చూచి సుగ్రీవుడు, విభీషణుడు మొదలగు వానర ప్రముఖులెల్లరూ అతనిని ఎంతగానో ప్రశంసించారు. అంగదుడు తనను రణరంగమున ఓటమి పాలు చేయగా ఇంద్రజిత్తునకు మిక్కిలి కోపము కలిగి భగ్గున మండిపోయెను. యుద్ధకోవిదుడు, క్రూరుడు, పాపాత్ముడు, మాయావి అయిన ఇంద్రజిత్తు అంతర్ధానమైపోయి వజ్రాయుధముల వంటి బాణ పరంపరను ప్రయోగించెను. క్రుద్ధుడైన ఇంద్రజిత్తు శ్రీరామలక్ష్మణులపై పరస్పర సర్పగుణ బాణములను ప్రయోగించి వారి శరీరములను చీల్చివేసెను. వాని దుశ్చర్యకు అందరూ ఆశ్చర్యపోయారు. కపట యుద్ధమునకు సిద్ధమైన ఇంద్రజిత్తు ఎవరికీ కనపడకుండా మాయతో బాణములు ప్రయోగించి రామలక్ష్మణులను బాణములతో బాధించెను. కోపించిన ఇంద్రజిత్తు అత్యంత శీఘ్రముగా సర్ప బాణములను వేసి రామలక్ష్మణులను ఇద్దరిని బంధించగా ఆ అద్భుత దృశ్యమును వానరులందరూ చూచిరి. 44వ సర్గము సమాప్తము. 45వ సర్గము వచ్చే భాగంలో విందాము. శ్రీ రామార్పణమస్తు.